ఓం శ్రీ భక్తి ఛానల్ వీక్షిస్తున్న వీక్షకులకు అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మీరు ఈ వినాయక చవితిని ఎలా జరుపుకున్నారు ఏంటో అనేది నాతో పంచుకోండి కామెంట్ రూపంలో. మీరు ఎలా చేసుకున్నారు మీ ఇంట్లో అనేది తప్పకుండా కామెంట్ చేస్తారని భావిస్తున్నాను. ఇక్కడైతే నేనైతే చిన్న వినాయకుడిని అయితే రెడీ చేయబోతున్నానండి మట్టితో. ఎలా చేస్తాను ఏంటనేది ఈ వీడియోలో ఉంటుంది. అలాగే నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయాలని కోరుకుంటున్నాను. ఇక్కడ చూసినట్లయితే చిన్నగా అయితే వినాయకుడిని అయితే మొదలుపెట్టానండి. నేను ఇంకా బాగా చేయగలను, కానీ ఈ సంవత్సరం మాత్రం ఇంత సింపుల్గా అయితే చేసేసానండి. ఎంత సింపుల్గా నేను ఎప్పుడూ చేయలేదు వినాయకుడిని, అంత సింపుల్గా అయితే చేసేసాను. ఏంటోనండి ఈ సంవత్సరం మాత్రం కొంచెం గ్రాండ్గా కాదులే కానీ ఒక మాదిరిగా చిన్న విగ్రహమే పెట్టాను. ఇట్లా అలంక తయారు చేశానండి ఈ సంవత్సరం అయితే. ఇలా అయితే సింపుల్గా ఫస్ట్ అసలు మొదలుపెట్టింది ఏంటంటే కాణిపాకం వినాయకుడిలాగా చేద్దాం అనుకున్నానండి. కాకపోతే ఏంటంటే కాణిపాక వినాయకుడికి ఏంటంటే ఆకారాలే కనపడుతూ ఉంటాయి. ఏది కాళ్ళు ఆకారం, చేతులు ఆకారమే కనపడుతూ ఉంటుంది. క్లియర్గా అయితే కనపడదు మనకి కాళ్ళు చేతులు అన్నట్లుగా తయారు చేద్దాం అనుకుని మొదలుపెట్టాను. వెనకాల షేప్ కానీ ఆ షేప్ అంతా కూడా అక్కడ వినాయకుడు అల్లనే ఉంది. ఆ తర్వాత నుండి కూడా సరే కొంచెం ముందుకు పెడతాం చేతులు అనేసరికి ఏ రూపంలో అయితే వినాయకుడు అయితే వచ్చేసాడు. అదే అదనుకోండి, అక్కడ కాణిపాక వినాయకుడు అయితే మాత్రం చెవులు అన్నీ కూడా ఆకారం మాత్రమే కనపడుతుంది మనకి విశేషించి. అలా తయారు చేద్దామని మొదలు పెడితే వినాయక స్వామివారు ఈ విధంగా అయితే చేసుకున్నారు. నాకు చాలా బాగా నచ్చారండి. అయిపోయిన తర్వాత ఒక చిన్న బాలుడు ఒక దొడ్డ గణపతి అంటూ ఉంటారు చూసారా, ఐడియా ఉందా మీకు? అంటే బొద్దుగా ఉన్న వాళ్ళని దొడ్డ గణపతి అని అంటారు. అటువంటి షేప్లో అయితే వచ్చిందండి. ఇక్కడ రియల్గా చూ మీరు ఇక్కడ వీడియోలో చూస్తుంటే ఎలా ఉందంటే సన్నగా ఉన్నట్లుగా ఉన్నారు, మామూలుగా అంతా బాగున్నట్టున్నారు. కానీ ఇక్కడ అంటే చూస్తుంటే అండి ఎలా ఉందంటే చక్కగా లావుగా ముఖము, తర్వాత అలా కూర్చోవటం కానీ చాలా బాగున్నారండి. ఏ విధంగా అయితే అలంకరించేసాను చూస్తున్నారు కదా, మొత్తం కూడా అయిపోయింది. చెవులు అన్నీ పెట్టేశాను. ఆ తర్వాత వినాయకుడిని కొంచెం వాటర్తో తడిపి అంతా కూడా క్లీన్ చేసుకుంటాం. ఈ సంవత్సరమేనండి ఇలా చిన్నగా చేసుకుంటాం. ఎప్పుడు కూడా ఎప్పుడైనా సరే పోయిన సంవత్సరం కూడా ఇంత చిన్నగానే చేసుకున్నాం. పోయిన సంవత్సరం వీడియోనే పెట్టలేదండి అసలు మీకు చెప్పాలంటే. అయితే అప్పుడు ఏంటంటే మేము అప్పుడు తిరుమల వెళ్ళి వచ్చామండి పోయిన సంవత్సరం. అయితే వచ్చిన నెక్స్ట్ డేనే వినాయక చవితి. అందుకని మేము అట అలా వెళ్ళొచ్చి మేము కూడా చేయలేకపోయాం. అదే సంవత్సరం ఇదే సంవత్సరం అండి, ఈ సంవత్సరం కూడా అలానే జరిగింది. మా వాళ్ళు తిరుపతి వెళ్తుంటే వాళ్ళకి వాళ్ళ దగ్గరికి వెళ్ళాము మేము. వెళ్ళేసరికి అయితే మళ్ళీ వచ్చేసరికి ఆ నెక్స్ట్ డేనే వినాయక చవితి. అంటే ఇవి నిన్న వచ్చానండి, ఇవాళ వినాయక చవితి. ఎందుకన్నా అప్పటికప్పుడు వినాయకుడిని అయితే రెడీ చేశా కాబట్టి హడావుడిలో చేసేసరికి ఇలా అయితే వచ్చింది. లేకపోతే ఇంకా నీట్గా చేసేవాడిని. కాకపోతే స్వామివారి ఈ రూపంలో వద్దామనుకున్నారు, ఇలా వచ్చేసారు అంతే అనుకోవటం. ఈ సంవత్సరం స్వామి ఈ ఈ సంవత్సరం ఇలా అయితే చేసుకున్నానో వచ్చే సంవత్సరం ఇంకా బాగుండాలని కోరుకుంటూ స్వామివారిని అయితే ఈ విధంగా అయితే సింపుల్గా అయితే అలంకరించేశానండి. ఇంతేనండి, వినాయకుడిని మాత్రం బాల దొడ్డ గణపతిగా అలంకరించానండి. ఎవరు తప్పుకు అనుకోబాకండి, స్వామివారి పేరు అక్కడ దొడ్డ గణపతిగా పూజలు అందుకుంటూ ఉంటారు. అలానే మనం కూడా ఆ స్వామివారిని అలానే పిలుచుకుందామండి. అంటే తప్పనేదని మాట ఏం కాదు, కానీ ఆ స్వామివారికి పేరు అలా వచ్చింది. అంటే కొంచెం బొద్దుగా ఉంటారు కాబట్టి ఆ పేరుతో అయితే పిలుస్తూ ఉంటారు అక్కడ. అలానే మనం కూడా స్వామివారిని అలానే పిలుచుకుందామండి. చిన్న బాల గణేశుడు వాళ్ళ అమ్మ చేతిలో ఎలా అయితే దిద్దుకుంటున్నాడో అలానే అనిపించారండి. ఈ విధంగా అయితే సింపుల్గా అయితే అలంకరించేసాను. పైన కనురెప్పలు, ఆ తర్వాత కళ్ళకి కాటిక అయితే పెట్టానండి, అంటే తిలకం పెట్టాను. తర్వాత ఐస్ పెట్టి ఐస్ ఉంటుంది కదండి, ఐస్ అయితే పెట్టేశాను. కళ్ళు వైట్ డాట్స్ అటు ఇటు పెట్టేస్తే ఐస్ అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి, సింపుల్గా స్వామివారిని అయితే అలంకరించాను. తర్వాత స్వామివారితో పాటు మూషికం కూడా ఉండాలి కదండి, మూషికాన్ని కూడా చిన్న మూషికాన్ని కూడా రెడీ చేశానండి. ఇద్దరిని కూడా పూజించాలి కాబట్టి ఆయన్ని కూడా రెడీ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే వినాయకుడిని చేశాను, ఆ తర్వాత మూషికాన్ని కూడా చేశాను. కాకపోతే ట్రై చేశాను కానీ మూషికం ఎప్పుడు పోయినా సరేనండి చాలా కష్టంగానే ఉంటుంది. ఎప్పుడైనా ఎప్పుడైనా కాదు, మూషికం చేసేటప్పుడు మాత్రం ఎప్పుడు కష్టంగానే ఉంటుంది. వినాయకుడు అయితే చాలా ఈజీగా అయిపోతారు, కానీ ఎప్పుడైనా సరే ఆ మూషికానికి కొంచెం తేడా వస్తూ ఉంటారు. మరి ఎంతో మరి అలానే చేస్తూ ఉంటాను. ఇట్లా అయితే చేసుకున్నానండి స్వామివారిని అభయం ఇస్తూ చక్కగా విశాలంగా చిన్న పిల్లవాడిలాగా. ఇవాళ పుట్టినరోజు కదండి ఆ వినాయకుడిది, అలానే మనకు కూడా ఆ చిన్న రూపంలోనే దర్శనమిస్తున్నారు. చూడండి ఎంత బాగున్నారు కదా. నేను ఇక్కడ ఇది వీడియో తీసిందండి, బయట కూర్చుని నేనైతే వీడియో ఎప్పుడైనా సరే వినాయకుడిని అయితే చేసుకుంటూ ఉంటానండి. ఇంట్లో అయితే చేయను, బయట చేసి తర్వాత అక్కడ నుండి లోపలికి తీసుకొచ్చుకుంటానండి. అంటే బయట తయారు చేసి అక్కడ నుండి చక్కగా ఇంట్లోకి అయితే తెచ్చుకుంటూ ఉంటాను. మామూలుగా స్వామివారిని ఆవాహనిస్తున్నట్లుగా, అంటే ఆయనకి స్వాగతం పలుకుతున్నట్టుగా చేసుకుంటూ ఉంటాము. అందుకని నేనైతే ఈ వీడియో తీసేటప్పుడు మాత్రం బయట వినాయకుడిని అయితే రెడీ చేసుకున్నానండి. మట్టి ఉంటుంది, అక్కడ రెడీ చేసుకుని లోపలికి తీసుకొచ్చి ఇలా అయితే సింపుల్గా అయితే అలంకరించేశానండి. చూస్తున్నారా ఎంత బాగున్నారో? ఇందాక చూసారండి ఎంత సన్నగా ఉన్నారో, ఇప్పుడు వచ్చేసరికి చూడండి ఎంత కొంచెం సైడ్కి ఉన్నట్లుగా విశాలంగా కూర్చున్నట్లుగా ఉన్నారు. చాలా బాగున్నారు కదా ఆ వినాయక స్వామి వారు. ఈ విధంగా అయితే సింపుల్గా ఒక మాల వేశాను. తర్వాత పెద్దగా పాలు వెళ్ళి అవేం కట్టలేదండి, ఇలా పళ్ళు అవి పెట్టి నమస్కరించుకున్నానండి. ఇదండి ఈరోజు వీడియో.